వైసీపీ నేత అంబటి మురళీకృష్ణ గ్రీన్ గ్రేస్ అపార్ట్‌మెంట్‌లో మరోసారి తనిఖీలు జరుగుతున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, అంబటి మురళీకృష్ణ అపార్ట్‌మెంట్‌లో తనిఖీలకు సంబంధించిన వివరాలేంటి?
గుంటూరు పట్టాభిపురంలో వైసీపీ నేత అంబటి మురళి నిర్మిస్తున్నటువంటి అక్రమంగా నిర్మిస్తున్నటువంటి భారీ బహుళ అంతస్తుల సముదాయంలో ఇవాళ నగరపాలక సంస్థ అధికారులు అలాగే రైల్వే శాఖ అధికారులు కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి 5 అంతస్తులు మాత్రమే అనుమతి తీసుకొని 15 అంతస్తులు నిర్మిస్తున్నారు. దానికి సంబంధించి అనుమతులకు సంబంధించి దరఖాస్తు చేసినప్పటికీ కూడా చాలా వైలేషన్స్ ఉన్నాయి. అందుకే కార్పొరేషన్ అప్పట్లో అనుమతి ఇవ్వలేదని చెప్పేసి కూడా టీడీపీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర ఆరోపించారు. ఆయన చేసినటువంటి ఆరోపణలు ఆ తర్వాత నగరపాలక సంస్థ యంత్రాంగం అప్రమత్తమై అక్కడ తనిఖీలు నిర్వహించి దానికి సంబంధించినటువంటి పనులు నిలిపివేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఆదేశించారు. వారం రోజుల క్రితం అక్కడ పనులు కూడా నిలిపివేశారు. అయితే ఆ నిర్మిస్తున్నటువంటి బహుళ అంతస్తుల భవన సముదాయం రైల్వే ట్రాక్ అతి సమీపం గుండా వెళ్తోంది. ఆ నిర్మించే సమయంలో కూడా రైల్వే శాఖ నుంచి ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నిరభ్యంతర పత్రాన్ని 5 అంతస్తులకు నిర్మిస్తున్నామని చెప్పేసి నిరభ్యంతర పత్రం తీసుకున్నారు. అయితే ఆ తర్వాత దాన్ని 15 అంతస్తులకు ప్లాన్ మార్చి 15 అంతస్తుల భవనాలు అక్కడ నిర్మిస్తున్నారు. మరి పాత ఎన్ఓసి దానికి చెల్లదు కాబట్టి మీరు వైలేట్ చేశారు కాబట్టి ఇచ్చినటువంటి ఎన్ఓసిని దాన్ని రద్దు చేస్తున్నాం అని చెప్పేసి రైల్వే శాఖ ఆ గతంలో ఇచ్చినటువంటి ఎన్ఓసిని రద్దు చేస్తూ ఆ నగరపాలక సంస్థ కార్యాలయానికి అలాగే నిర్మాణ సంస్థకు ఏదైతే బజరంగ్ నిర్మాణ సంస్థ ఉందో వారికి కూడా ఆ నోటీసులు జారీ చేసింది అప్పట్లో రైల్వే శాఖ. అయితే ఆ విషయాన్ని తొక్కిపెట్టి నిర్మాణ పనులు ఆపకుండా పనులు అలాగే కొనసాగించారు. మళ్ళీ ఇప్పుడు ఈ అనుమతులు లేని విషయం నరేంద్ర బయట పెట్టిన తర్వాత రైల్వే యూనివర్సిటీ విషయం కూడా వెలుగులోకి వచ్చింది. రైల్వే యూనివర్సిటీ రద్దయిన విషయం బయటకు రావడంతో ఒక్కసారిగా నగరపాలక సంస్థ యంత్రాంగం కూడా అలర్ట్ అయ్యారు. దీనికి సంబంధించి ఆ ఎన్ఓసి రద్దు సంబంధించి రైల్వే శాఖ ఆ రద్దు పత్రాన్ని కార్పొరేషన్ పంపినప్పటికీ కూడా దాన్ని కూడా పట్టించుకోలేదు వాళ్ళు అధికారులు. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఉండడంతో యథేచ్ఛగా ఆ పనులను కూడా కొనసాగించిన పరిస్థితి. ఇవాళ రైల్వే శాఖ అధికారులు కూడా రద్దయిన తర్వాత కూడా పనులు ఎలా కొనసాగిస్తాం, పనులు ఆపాలని చెప్పిస్తాం అప్పట్లోనే చెప్పాం కదా అని చెప్పే అంశం రైల్వే శాఖ కూడా ప్రశ్నిస్తోంది. అందుకే క్షేత్రస్థాయిలో రైల్వే శాఖ అధికారులు, కార్పొరేషన్ అధికారులు ఇవాళ గ్రీన్ గేట్ అపార్ట్మెంట్స్ ను పరిశీలిస్తున్నారు. అక్కడ ఆ రైల్వే ట్రాక్ ఎంత దూరంలో భవన నిర్మాణాలు జరుగుతున్నాయి, ఎంత ఎత్తులో జరుగుతున్నాయి, దీనివల్ల భవిష్యత్తులో ఏమైనా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే రైల్వేలు గుంటూరు నగరం కాబట్టి ఎక్కువ రైళ్లు రాకపోకలు, జంక్షన్ కాబట్టి రైళ్లు రాకపోకలు ఎక్కువగా జరుగుతుంటాయి. ఆ ట్రాక్ అతి సమీపంలోనే ఈ బహుళ అంతస్తుల భవనాలు ఉండడం వల్ల ఏమైనా వాటికి ఆ కుదుపులకు ఏమైనా భవిష్యత్తులో ఏమైనా ప్రమాదాలు ఉంటాయనే అంశం పైన కూడా రైల్వే ఇంజనీరింగ్ అధికారులు కూడా పరిశీలిస్తున్నారు. వాళ్ళకి ఎన్ఓసి ఇవ్వాలంటే కనుక తప్పనిసరిగా 5 అంతస్తులకు మాత్రం ఒక ఎన్ఓసి ఒక రూల్స్ ప్రకారం ఇస్తారు. దానికి మించితే మరొక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని కూడా మార్చి దాని తగ్గట్టుగా కూడా ఎన్ఓసి రైల్వే శాఖ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ వీళ్ళు మొదట్లో 5 అంతస్తులకు మాత్రమే ఎన్ఓసి ఇచ్చినప్పటికీ ఇప్పుడు 15 అంతస్తులకు పెంచినందున దాన్ని రద్దు చేశారు కూడా. ఇప్పుడు మళ్ళీ కొత్త రూల్స్ ఇస్తారా లేకపోతే ఎన్ఓసి రద్దు చేశారు కాబట్టి అక్కడ నిర్మాణ పనులు పూర్తిగా నిలిపివేస్తారనేది నగరపాలక సంస్థ రైల్వే శాఖ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.
ధన్యవాదాలు చంద్రశేఖర్.